అబద్ధము, అసత్యము లేదా ఒక మనిషి తనకిష్టం వచ్చినట్టుగా దేవుని యొక్క వాక్యాన్ని ఇంటర్ప్రిట్ చేసినప్పుడు, దానికి అర్థాన్ని తీసుకుని వచ్చినప్పుడు ఎంత భయంకరమైనటువంటి ప్రమాదము అనేటువంటిది తీసుకొచ్చిండో ఒక చిన్న ఉదాహరణ చూద్దామండి. కథోలిక సహవాసంలో ఉన్నటువంటి వారు నమ్మేటువంటి విషయం ఏంటంటే, మరియ శాశ్వతమైనటువంటి కన్యక అని, తర్వాత తనకు ప్రార్థన చేసినప్పుడు మన యొక్క ప్రార్థనలు విన్నపములు యేసుక్రీస్తు ప్రభువుకి తను చేర్చగలదు అనేటువంటిది వాళ్ళు నమ్మితే నమ్ముతున్నారు. కానీ ఇక్కడ వాక్యంలో మనకి స్పష్టంగా చెప్పబడేటువంటి విషయం ఏంటంటే, యోసేపు నిద్ర మేల్కొని ప్రభుదూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కను వరకు ఆమెను ఎరగకుండెను. అతడు ఆ కుమారునికి యేసు అని పేరు పెట్టెను. కుమారుని కను వరకు అనేటువంటి మాట అండి. అంటే ఆ తరువాత వాళ్ళు న్యాచురల్గా ఎంగేజ్మెంట్లో అంతకుముందు ఉన్నారు, తర్వాత ఇప్పుడు వివాహంలో ఉన్నటువంటి ఆ యొక్క శారీరక సంబంధాన్ని కలిగి ఉండి పదమూడవ అధ్యాయం మత్తయి సువార్తలో మనకు చెప్పబడేటువంటి విషయము, యేసుక్రీస్తు ప్రభు గురించి చెప్పబడుతున్నటువంటి విషయము, ఇతడు వడ్లవాని కుమారుడు కాడా, ఇతని తల్లి పేరు మరియ కాదా, యాకోబు యోసేపు సీమోను యూదా అను వారు ఇతని సోదరులు కారా, ఇతని సోదరి మనులందరూ మనతోనే ఉన్నారు కారా అని చెప్పబడ్డదండి. యేసుక్రీస్తు ప్రభు వారికి జన్మనిచ్చినటువంటిది మరియా. అవును, యేసుక్రీస్తు ప్రభు వారు పరిశుద్ధాత్మ చేత పరిశుద్ధాత్మని చేత గర్భము దాల్చబడ్డారు. ఓకే, అక్కడికి క్లారిటీ ఉంది. కానీ తరువాత మరియ ఎప్పటికీ అలాగనే ఒక శాశ్వతమైనటువంటి కన్యకగా ఉంది అనేటువంటిది బైబిల్లో లేనటువంటి విషయం అండి. తర్వాత యోసేపు మరియ వారు శారీరక సంబంధము కలిగి ఉన్నారు, వివాహంలో ఏ రకంగా అయితే ఉంటారో ప్రతి ఒక్కరు. తర్వాత వారికి జన్మించినటువంటి కుమారుల పేరు నలుగురు పేర్లు ఇవ్వబడ్డాయి. ఆ తర్వాత కనీసం ఇద్దరు లేదా ఇద్దరి కంటే ఎక్కువ బిడ్డలు పుట్టడం లేదా స్త్రీలు పుట్టడం అనేటువంటిది జరిగిందండి. సో నలుగురు అన్నదమ్ములు, తర్వాత ఇద్దరు లేదా ఇద్దరి కంటే ఎక్కువ ఆడపిల్లలు పుట్టినటువంటి విషయం ఇక్కడ బైబిల్లో చాలా స్పష్టంగా చెప్పబడ్డటువంటిది. చూడండి, ఒక ఒక మనిషి ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని తనకిష్టం వచ్చినట్టుగా మలుచుకుంటాడో అప్పుడు తను తయారు చేస్తున్నటువంటిది ఒక భయంకరమైనటువంటి సిద్ధాంతము. ఆ యొక్క సిద్ధాంతం అనేటువంటిది ఒక నమ్మకానికి దారితీస్తుంది. ఆ యొక్క నమ్మకం అనేటువంటిది దేవునికి దూరంగా ఉన్నటువంటి ఒక మతానికి దారితీస్తుంది అండి. సో దయచేసి మనం ఏం నమ్ముతున్నామో అది దేవుని యొక్క వాక్యంలో నిజంగా ఉందా, దానికి ఉన్నటువంటి అర్థము ఆ విధంగానే ఉందా లేదా అనేటువంటి తెలుసుకోవడం చాలా ముఖ్యమైనటువంటి విషయం. దేవుడు అందుకే చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, నా జనులు జ్ఞానం లేక నశించిపోవచ్చున్నారు అని. దేవుడు మనకి మనకు మనం ఏదైతే తెలుసుకోవాలో ఆ జ్ఞానం అంతా కూడా వాక్యంలో ఇచ్చిండండి. మన యొక్క బాధ్యత మన యొక్క బాధ్యత ఏంటంటే నిజముగా ఉన్నటువంటి వాక్యంలో దానికి ఉన్నటువంటి నిజమైన అర్థము ఏంటిది అని కనుక్కోవడం మన బాధ్యత.